నమస్కారం ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ప్రెజెంట్ అయితే మనము కొండూరు దగ్గర ఒక కొండపైన అయితే ఉన్నాము. ఈ కొండపైన మనకి సిద్ధేశ్వర స్వామివారు అయితే గుహలో అయితే వెలిసినారంట. మాకు జస్ట్ గుహ అని చెప్పినారు. ఇది ఒక జస్ట్ వచ్చిన తర్వాత అయితే చూస్తే మీరైతే బయట చూడొచ్చు, పైన మనకైతే ఒక రావమాన్ అయితే ఉందంట. ఆ రావమాన్ అయితే మనకి మొత్తం గుహలో రాళ్ళ మధ్యలో అయితే చీల్చుకొని చూడండి ఎట్లా ఇవి ఏర్పడిందో. ఇక్కడ లోపలైతే మనకి సిద్ధేశ్వర స్వామివారు అయితే ఉన్నారు. ఇక్కడ బ్యాక్ సైడ్ లోపలికి వచ్చే చాలా అంటే చాలా ప్రశాంతంగా, అసలు ఏదో మిస్టీరియస్గా కొంచెము భయంకరంగా ఉంది. అండ్ ఇటు బయట ఎంత చలి ఉన్నా కానీ ఈ టెంపుల్లోకి వస్తే కనుక మనకి వెచ్చగా అయిపోతుందంట మొత్తము. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, సిద్ధేశ్వర స్వామివారు అంట. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ మీకు చిన్న టనల్ మాదిరి కనిపిస్తుంది కదా, ఓన్లీ ఇక్కడ లేదు మనకి. ఈ టనల్లో మనం దూరినామంటే సీదా మనము లేపాక్షికి అయితే వెళ్ళిపోతామంట. ఇక్కడ లోపల రాగానే సీరియస్గా అంటే ఇది చూడండి, ఇట్లా పైన సడన్గా చూసేటప్పటికి చాలా అంటే చాలా భయం అయిపోయింది. అండ్ ఆల్సో ఏమంటే ఇక్కడ మొత్తము ఇక్కడ ఇవి ఉన్నాయి, ఇందాక ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఈ రాళ్ళ మధ్యలో ఏమన్నా సర్పాలు లాంటివి ఉంటాయేమో అని అదొక టెన్షను. త్వరలోనే మీ ముందుకైతే ఈ టెంపుల్ గురించి ఎక్కడుంది, ఏముంది, ఎలా వెళ్ళాలి అనేసి అయితే మొత్తం ఒక లాంగ్ వీడియో అయితే తీసినాను. త్వరలో మీ ముందుకైతే Hindupuram Chandra YouTube channel అయితే అప్లోడ్ చేశాను. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you friends, అందరికీ జై శ్రీరామ్, జై శ్రీ గణేష.